క్షీరవృత్తి కేవలం నాయి బ్రాహ్మణుల సొంతం అని ప్రభుత్వం గుర్తించే వరకు వివిధ రూపాలలో తమ నిరసనలు తెలియజేస్తూనే ఉంటామని ఏపీ నాయి బ్రాహ్మణ జేఏసీ రాష్ట్ర నాయకులు నరసింహరావు స్పష్టం చేశారు. క్షీరవృత్తిలోకి వివిధ అగ్రవర్ణ కులాల్లోని వ్యక్తులు సైతం పెద్ద పెద్ద షాపులను ఏర్పాటు చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం పాత గుంటూరులోని గాంధీ బొమ్మ వద్ద గల నేతలతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో క్షీరవృత్తిని నమ్ముకుని జీవిస్తున్న నాయి బ్రాహ్మణులు పొట్టకొట్టాలనే దుష్ట ఆలోచనతో అగ్రకులాల్లోని కార్పొరేట్ వ్యక్తులు షాపులను ఏర్పాటు చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం క్షీరవృత్తిని నాయి బ్రాహ్మణులకే చేయాలని జీవో విడుదల చేసే వరకు తమ నిరసనలు కొనసాగుతూనే ఉంటాయని పేర్కొన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు ముఖ్యమైన జేఏసీ నేతలు హాజరయ్యారు.
హక్కు మాది, మాది, హక్కు మాది, వృత్తి మాది. ఈ వృత్తిని కాపాడుకుంది మేమే, ఈ వృత్తిని కాపాడుకుంది మేమే. ప్రభుత్వం పేటెంట్ హక్కు కల్పించాలి, ప్రభుత్వం పేటెంట్ హక్కు కల్పించాలి. నాయి
సూర్య గారు, మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి, పెద్దగా చెప్పండి.
నాయి బ్రాహ్మణ జేఏసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు తాటికొండ నరసింహారావు. ఈ రోజున నాయి బ్రాహ్మణ క్షౌర వృత్తిదారులు రోడ్డును పడినటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. అనాదిగా క్షౌరవృత్తిని కాపాడుకుంది నాయి బ్రాహ్మణులు. శ్రమ నాయి బ్రాహ్మణులది, వృత్తి నాయి బ్రాహ్మణులది. ఈ రోజున కార్పొరేట్ శక్తులు, ధనిక వర్గ పెత్తందారులు సెలూన్లు ఓపెన్ చేసి చాలా ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారు. కాబట్టి మేము ప్రభుత్వానికి కూడా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున నాయి బ్రాహ్మణులు పొట్టలు కొట్టొద్దు, ఇతరులు సెలూన్లు స్థాపించొద్దు అనేటువంటి నినాదంతో మేము ఈరోజు ఉద్యమానికి సిద్ధపడ్డాం. నాయి బ్రాహ్మణ సౌందర్యశాల సంక్షేమ సంఘం బాధ్యులందరూ కూడా ఈరోజు ఈ ఉద్యమంలోకి వచ్చారు. వారి నుండి మేమందరం కూడా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, నాయి బ్రాహ్మణులకి పేటెంట్ హక్కు కల్పించాలా. పేటెంట్ హక్కు కల్పించకపోతే రకరకాల ఇతరులు వచ్చి సెలూన్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. దానివల్ల నిజంగా ఆనాడు మరి వృత్తికి ప్రాధాన్యత లేని రోజుల్లో, ఆదాయం లేని రోజుల్లో మరి నాయి బ్రాహ్మణ క్షౌర వృత్తిదారులు ఇంటింటికి వెళ్లి నేర చేసి ఈ సమాజానికి సేవలు అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మా కనుక ప్రభుత్వం కనుక పేటెంట్ హక్కు ఇవ్వకపోతే మా వృత్తిని మేము కాపాడుకునే పరిస్థితి లేదు. అనేక అగ్రవర్ణాలు, ధనిక వర్గ పెత్తందారులు వచ్చి మరి పెద్ద పెద్ద కార్పొరేట్ స్థాయిలో ఈరోజు సెలూన్లు చేయటాన్ని, ఓపెన్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సెలూన్లు మాకు సంబంధం లేనటువంటి వాళ్ళందరూ సెలూన్లు పెట్టడం ద్వారా వాళ్ళందరినీ కూడా మేము సెలూన్లు తీసివేయాలని చెప్తా ఉన్నాం. ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇది తొలి దశలో మేము విజ్ఞాపన మాత్రమే చేస్తా ఉన్నాం.
ప్రభు మరుగన విధానం కనుక మార్చుకోకపోతే, ఈ సెలూన్లు కనుక తీసేయకపోతే ఈ సెలూన్లు ధ్వంసం చేయడానికి కూడా మేము సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నాయి బ్రాహ్మణుల ఐక్యత.